హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ సన్న కారపూస. సన్న కారపూస మనం ఇంట్లోనే సింపుల్గా కరకరలాడుతూ మనం స్వీట్ షాప్లో తీసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో ఇంట్లో కూడా మనం చేసుకుంటే అదే రుచితోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం శనగపిండి తీసుకోవాలండి. నేను శనగపిండి షాప్లో తీసుకున్నది కాదు, పప్పు తీసుకుని ఆడించుకున్నాను. నేను పప్పు ఒకేసారి రెండు మూడు కేజీలు పప్పు తీసుకుని ఆడించుకొని జల్లించుకొని డబ్బాలో వేసి పెట్టుకుని ఇలాగా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత నేను దీంట్లో నుంచి ఆరు కప్పుల పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతోని ఆరు కప్పుల శనగపిండి తీసుకున్నాను. అచ్చం శనగపిండితో చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటాయి, కానీ నిల్వ ఉండవండి. రెండు మూడు రోజుల తర్వాత అవి మెత్తబడిపోతాయి, అంత రుచిగా అనిపించవు. అందుకే మనం ఆరు కప్పుల శనగపిండికి ఒక కప్పు వరిపిండి తీసుకుని అది కూడా ఈ పిండిలో వేసుకుని జల్లించుకోవాలి. వరిపిండి కూడా నేను ఇంట్లో బియ్యం కడిగి ఆరబోసుకుని ఆడించుకున్న పిండి అండి, షాప్లో కూడా దొరుకుతుంది. మనం ఇంట్లో చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ శనగపిండి బియ్యం పిండి ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కారం, కొంచెం కలర్ కోసం పసుపు అండి. ఫుడ్ కలర్ వేసుకోకుండా పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, అలాగే వాము పొడి అండి, ఒక స్పూన్ వరకు వాము పొడి. వాము పొడి చేసుకొని వేసుకోవాలి. వాము పలంగా వేస్తే మనకి ఇవి సన్న జంతికలు గొట్టం కాబట్టి దిగదండి, పిండి ఉండిపోతుంది, సరిగా పడవు, కారపూస అన్నది సరిగా పడదు. అందుకే పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ వెన్న అండి, వెన్న వేసుకుంటే చాలా గుల్లగా ఉంటాయి. తినేటప్పుడు మనకి ఆ టేస్ట్ అన్నది తప్పకుండా తెలుస్తుంది. వెన్న లేకపోతే కొంచెం ఆయిల్ అయినా వేసుకోండి, కానీ వెన్న వేసుకుంటే మాత్రం మనం కారపూస తినేటప్పుడు ఆ టేస్ట్ అన్నది తెలుస్తుంది మనకి, చాలా గుల్లగా కూడా వస్తాయి. ఇలాగా వెన్న, ఈ కారం, ఉప్పు, పసుపు, వాము పొడి అంతా పిండికి పట్టేలాగా బాగా నలిపినట్టుగా కలుపుకోవాలి. వెన్న అక్కడక్కడ ఉండలు ఉండలు ఉండిపోతుంది, అందుకే బాగా నలుపుకుంటూ కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలి. పిండి జంతికల పిండిలాగా గట్టిగా కలపొద్దండి, కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే శనగపిండి ఎక్కువ వేసి వరిపిండి తక్కువ వేసాం కాబట్టి మనం కారపూస గొట్టంలో పెట్టి నొక్కినప్పుడు తేలికగా జారుతుంది. లేదంటే గట్టిగా కలిపితే గట్టిగా నొక్కవలసి వస్తుంది, సరిగా పడవకూడనండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా జారుడుగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కాదండి, కా కొంచెం ఇలాగా జంతికల పిండి మీద కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలాగ స్పూన్తో కానీ గంటితో కానీ ఈ కారపూస గొట్టంలో పెట్టుకోవాలండి. ఎందుకంటే శనగపిండి చేతికి అంటితే అంత తొందరగా వదలదు, గట్టిగా పట్టేస్తుంది. మళ్ళీ మనం ఆ కారపూస గొట్టం పట్టుకొని తిప్పడానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకే స్పూన్తో కానీ గంటితో కానీ గొట్టంలో పెట్టుకొని ఇలాగ నూనెలో ఒత్తుకోవాలి. నూనెలో ఒత్తుకొని దానంతటికి అది కారపూస పైకి తేలే వరకు కదిలించకుండా ఉంచితే కారపూస చక్కగా వేగినట్టండి. అప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే అంతేనండి, కారపూస రెడీ అయిపోతుంది. ఈ కారపూసకి ఆయిల్ కూడా అస్సలు లాగదండి. మనం వెన్న వేస్తున్నాం కాబట్టి ఆ వెన్న బయటకు వస్తుంది తప్పితే అస్సలు ఆయిల్ అన్నది మాత్రం ఏ మాత్రం లాగదు అసలు. అందుకే మనం తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ కారపూస త్వరగా వేగిపోతుందండి. మనం సన్నగా వేస్తాం కాబట్టి త్వరగా వేగిపోతుంది. అందుకే మనం జంతిక గొట్టంలో పిండి పెట్టి తిప్పుతున్నప్పుడు, ఆయిల్లో తిప్పుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని అస్సలు కాల్చొద్దు, ఎందుకంటే మనం వేస్తుండగానే అది వేగిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కారపూస మొత్తం ఇలాగే చేసుకోవాలి. పిండి మొత్తం ఇలాగే ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కారపూస ఒత్తుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా కరకరలాడుతూ ఉండే కారపూస రెడీ అయిపోతుందండి. మొత్తం ఇలాగే ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం వరిపిండి వేసుకునే చేసుకుంటే బాగుంటుందండి. సేమ్ షాప్లో కొంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ కరకరలాడుతూ చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. వెన్నపూస వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇది. పిల్లలు ఏంటి పెద్దలు కూడాను చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక్కరమే ఎన్ని ఎంత కారపూస అయినా చేసుకోవచ్చు. సింపుల్గా ఒక్కరమైనా చేసుకోవచ్చు, రెండో మనిషి ఉండాల్సిన అవసరం లేదండి. జంతికలైనా కారపూస అయినా ఒక్కొక్కరమే ఎంతైనా చేసుకోవచ్చు. మొత్తం ఇలాగే చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయిల్లో వేగిన కరివేపాకు ఈ కారపూసకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని కారపూసలో వేసుకుంటే చక్కగా కారపూస టేస్ట్ బాగుంటుంది, కరివేపాకు కూడా ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారపూస రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you, bye.